నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు మజ్జిగ పులుసు చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. దీనికి కొంచెం చిన్న ముక్క ఆనపకాయ ముక్క తీసుకున్నాను, ఒక చిలకడ దుంప, ఒక క్యారెట్, ఒక చిన్న బెండకాయ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. వీటిల్ని కడిగేసి ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాం. ఈ ఆనపకాయని ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను కదండి, అవన్నీ ఒక కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టు. దీనికి మజ్జిగ పులుసు కోసం నేను పెసరపప్పు రెండు స్పూన్లు, కొంచెం కొబ్బరి ముక్కలు, చిన్న అల్లం ముక్క నానబెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు నానితే ఇది సరిపోతుంది. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. కొంచెం వేడాక ఈ ఆనపకాయ ముక్కల్ని అందులో వేసుకుందాం. ఇప్పుడు కూర ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనపకాయ, క్యారెట్, చిలకడ దుంప, బెండకాయ అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పెద్ద ముక్కలు చేసుకోవాలండి. కుక్కర్లో పెడతాం కాబట్టి ఒక విజిల్ తీసుకొస్తే చాలు. ఇవన్నీ వేసేసి మూత పెట్టేసుకుందాం. ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోస్తే చాలు, ఎక్కువ పోయక. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఈ ముక్కలకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, అర స్పూన్ ఉప్పు
ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా
వేసుకుందాము. కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టేద్దాం. నేను మజ్జిగని అర లీటరు పెరుగు తీసుకున్నానండి. దానిలో కొంచెం ధనియాల పౌడరు ఒక స్పూన్ వేసుకోండి, అర స్పూను పసుపు వేసుకుందాం. వీటిని మంచిగా కలిపేసుకోవాలి. పెరుగులా లేకుండా ఎక్కడ మంచిగా కలిపేయాలి. పది నిమిషాల ముందర నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు, అల్లం, కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసి నీళ్ళతో పాటు వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, ఒక స్పూన్ కారం వేసుకుని దీన్ని స్టవ్ వెలిగించి పెట్టుకుని రెండు పొంగులు వచ్చేలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఇది మజ్జిగలో కలిపేసుకుందాం అండి. పేస్ట్ అంతా మజ్జిగలో కలిపేసుకుని బాగా కలిపేసి మజ్జిగ ఇలా రెడీ అయింది కదండి. దీన్ని పక్కన పెట్టేసుకుని కూరగాయ ముక్కలు ఉడికేమో చూసుకుందాం. ఈ మజ్జిగని ఇందులో వేసేసుకుందాం. ఈ కూరగాయ ముక్కల్లో ఈ మజ్జిగతో పాటు బాగా ఉడకాలండి. దీన్ని ఒక రెండు పొంగులు రానిచ్చాక అప్పుడు పోపు వేసుకుందాం. దీంట్లోకి పోపు వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం అండి. మజ్జిగ పులుసు కాబట్టి నేతితో వేసుకుంటే పోపు బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం నెయ్యి మరిగాక ఎండుమిరపకాయ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా, ఈ మజ్జిగ ఇలా ఇందులో ఈ పోపు వేసుకుందామండి.
పోపు వేసుకున్నాం కదండి, ఒక రెండు నిమిషాలు మూత పెడితే ఆ పోపు అంతా పడుతుంది. చూడండి, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. నేను దీంట్లో ఉప్పు వేయలేదండి, ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే మజ్జిగ విరిగిపోతుంది కదా, అందుకని నేను ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ముక్కల్లో ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాను కదండి, దీనికి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీనిపైన సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.